రాము అనే చిన్న బాలుడు తన తల్లితో కలిసి ఒక చిన్న బస్తీలో జీవించేవాడు. తల్లికి పని లేకపోవటం వల్ల చాలాసార్లు వారు ఆకలితోనే రోజులు గడిపేవారు. తల్లి తన ఆకలిని మరిచి రాముకే అన్నం పెట్టేది. ఒకరోజు రాము భరించలేని ఆకలితో నగరంలో తిరుగుతున్నాడు. అతని కళ్ళు ఒక బేకరీపై పడ్డాయి. లోపల వేడివేడిగా ఉన్న రొట్టెల వాసన బయటకు వస్తుంది. రాము నోట్లో నోరూరుతుంది. అతని దగ్గర ఒకే ఒక నాణెం ఉంది. రాము ధైర్యం చేసి బేకరీలోకి వెళ్ళి, అన్నయ్య, నాకు ఒక రొట్టె కావాలి అన్నాడు. యజమాని డబ్బు చూసి కోపంగా, ఈ నాణెం సరిపోదు, డబ్బు లేని వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు, బయటికి వెళ్ళిపో అని గట్టిగా అన్నాడు. ఇతరులు కూడా నవ్వుకున్నారు. రాము అవమానంతో కన్నీళ్లు పెట్టుకొని బయటకు వచ్చాడు. అప్పుడే ఒక చిన్న అమ్మాయి బేకరీలోకి వచ్చింది. ఆమె దగ్గర సరిపడ డబ్బు ఉంది. చివరి రొట్టె ముక్క కొనుగోలు చేసింది. తినకుండా రాము వద్దకు వచ్చి, అన్నయ్య, నీ కళ్ళల్లో ఆకలి కనిపిస్తుంది, ఇది నువ్వే తిను అని రొట్టె ముక్క ఇచ్చింది. రాము ఆశ్చర్యపడి అడిగాడు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు? ఆమె చిరునవ్వుతో సమాధానమిచ్చింది, నిన్ను ఆకలితో చూడలేకపోతున్నాను. రాము కన్నీళ్లతో ఆ రొట్టె ముక్కను తిన్నాడు. ఆ చిన్న ముక్క అతని కడుపు నింపకపోయినా అతని హృదయంలో జీవితాంతం నిలిచిపోయే కృతజ్ఞతను నింపింది. సంవత్సరాలు గడిచాయి. రాము ఆ అవమానాన్ని, ఆ రొట్టె ముక్కలో దాగి ఉన్న దయను ఎప్పుడూ మర్చిపోలేదు. అదే అతని జీవితానికి శక్తి అయింది. అతను రాత్రిళ్ళు దీపం కింద చదివి, పగలు పనులు చేసి చదువులో రాణించాడు. ఇతరులు ఎగతాళి చేసినా, ఒకరోజు నేను నా తల్లిని గర్వపడేలా చేస్తాను అని మనసులో తాను మాట ఇచ్చుకున్నాడు. చివరికి అతను వైద్య విద్య పూర్తి చేసి ప్రసిద్ధ డాక్టర్ అయ్యాడు. అతని తల్లి ఆనందంతో, బిడ్డా, పెద్దవ్వటం కంటే మనసు పెద్దదిగా ఉంచు అని చెప్పింది. ఒకరోజు అతని హాస్పిటల్కి ఒక మహిళ తీవ్ర అనారోగ్యంతో వచ్చింది. ఆమె వయసులో పెద్దది, శరీరం బలహీనంగా ఉంది. కుటుంబం బిల్లుల గురించి ఆందోళన చెందుతూ, మాకు ఇంత డబ్బు లేదు అని అంటున్నారు. డాక్టర్ రాము ఆ మహిళను చూసిన వెంటనే షాక్ అయ్యాడు. అదే చిన్నప్పుడు తనకు రొట్టె ముక్క ఇచ్చిన అమ్మాయి అని గుర్తుపట్టాడు. అతను వెంటనే చికిత్స ప్రారంభించాడు. శస్త్రచికిత్స విజయవంతంగా ముగిసింది. కుటుంబం బిల్లు చూసి దిగ్భ్రాంతికి గురైంది. ఎందుకంటే బిల్లుపై రాసి ఉంది, ఏళ్ల క్రితం ఒక రొట్టె ముక్కతో ఈ బిల్లు ఇప్పటికే చెల్లించబడింది. ఆ మహిళ కన్నీళ్లతో రాము వైపు చూసి, నువ్వే ఆ చిన్న రామునా అని అడిగింది. రాము చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు, అవును, మీరు చేసిన ఒక చిన్న సహాయం నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. ఈ రోజు అదే తిరిగి మీ వద్దకు వచ్చింది. మోరల్ ఆఫ్ the story: జీవితంలో మనం చేసే చిన్న ఉపకారం ఎప్పటికీ వృధా కాదు. ఒక చిన్న రొట్టె ముక్క కూడా ఎవరి జీవితాన్ని మార్చగలదు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, bye.